జూలై ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవాయందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. యెహోవా ఉత్తముడను యథార్థవంతుడై ఉన్నాడు. ఆయన తన న్యాయ విధులను బట్టి దీనులను నడిపించును, తన మార్గములు వారికి నేర్పును. ఆయన చేసిన నిబంధనను, ఆయన చేసిన శాసనములను గైకొని వారి విషయంలో యెహోవా త్రోవలన్నీ కృపా సత్యములై ఉన్నవి. యెహోవా ఉత్తముడను యథార్థవంతుడై ఉన్నాడు. ఆయన తన న్యాయ విధులను బట్టి దీనులను నడిపించును, తన మార్గములు వారికి నేర్పును. ఆయన చేసిన నిబంధనను, ఆయన చేసిన శాసనములను గైకొని వారి విషయంలో యెహోవా త్రోవలన్నీ కృపా సత్యములై ఉన్నవి. కాబట్టి మనము కూడా యెహోవాయందు సంతోషముగా ఉండాలని కోరుతూ ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.